Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే నేను మక్క గారెలు అయితే చేస్తున్నా. ఇంకండి మక్కలు అయితే ఒలిచేసి పెట్టుకున్నా. చాలా రోజులు అవుతుంది, మా సార్ దగ్గర నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చిన కంకులు, ఇంకా అప్పటి నుంచి అయితే చేయలేదు. ఏదో ఒక పని ఉంటుంది, మళ్ళీ ప్లస్ పెళ్ళిళ్ళకి వెళ్ళడం అట్లా ఉంది కాబట్టి వీలు పడట్లేదు. మళ్ళీ పూజలు అవి ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, మార్నింగ్ లేచిన తర్వాత పని చేసుకోవడము, తర్వాత ఇంకా తర్వాత చేసుకుందాంలే అని చెప్పి వదిలేసిన. ఇవాళ అయితే సండే, సండే రోజు అయితే చేస్తున్నానండి. పిల్లలకి పొద్దున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసిన, ఇంకా వాళ్ళు మాత్రమే తింటారు నాన్ వెజ్, నేను తినట్లేదు. మొత్తం కార్తీక మాసం కంప్లీట్ అయ్యేంత వరకు అయితే నేను నాన్ వెజ్ అయితే తినను. ఇప్పుడైతే ఫాస్టింగ్ కదా, ఇవి చేసి పెట్టుకుంటే సాయంత్రము మళ్ళీ రిసెప్షన్కి వెళ్ళేది ఉంది. అప్పుడు పోయినప్పుడు చూస్తా, అక్కడ తింటా, లేకపోతే ఇంట్లోనే తిని వెళ్తా, తెలియదు ఇంకా ఏం చేస్తా అనేది. ప్రస్తుతానికైతే ఇవైతే మక్కలైతే మిక్సీ పట్టుకోవాలి. దీనికి నేను ఇవి కొంచెం ముదిరినట్టు అనిపిస్తుంది, వేయించుకుంటే బాగానే ఉంటాయి కానీ కొంచెం గట్టిగా ఉంటున్నాయి. అంతకుముందు ఒకసారి తీసుకొచ్చిన వీటిలో నుంచి కొన్ని వేయించుకున్నా, నూనె ఉప్పు కారం వేసి వేయించుకుంటే కొంచెం గట్టిగా అనిపించినాయి. ఈ మిక్సీ పట్టి గారెలు చేస్తే బాగానే ఉంటుంది, అందుకే దాన్ని అయితే మిక్సీ పడతా. నెక్స్ట్ ఏంటంటే దానికోసము కొన్ని పచ్చిమిర్చి, ఇంకా నేను ఎర్రగారం వేసుకోలేదు. ఎర్రగారం వేసుకుంటే ఏమైందంటే గట్టిగా వస్తున్నట్టు గారెలు. మనం పచ్చిమిర్చి వేసుకుంటే కొంచెం మెత్తగా వస్తాయి. అట్లనే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. రెండు ఉల్లిపాయలు అయితే కోసేసిన, ఒక ఎల్లిపాయ ఒకటి ఒలుస్తాండి. ఇందులో వేయడానికి కళ్యామాకు అయితే లేదు. కొత్తిమీర అయితే పిల్లలతోటి కిందకి వెళ్ళి షాప్కి వెళ్ళి తెప్పిస్తా అండి. అంతే, దీంట్లో వేసేటి అయితే ఏం లేవు. ఈ ప్రాసెస్ అంతా ఏ విధంగా చేసుకుంటా అనేది మాత్రము మీతో షేర్ చేసుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే వీటిని అయితే మిక్సీ పట్టేస్తా. మీకు మిక్సీ పట్టేసిన తర్వాత పేస్ట్ అయితే చూపిస్తానండి నేను. మనకు పిండి కొంచెము మెత్తగా రావాలంటే ఫస్ట్ కొన్ని మక్కలు వేసుకోవాలి. ఇట్లా మక్కలు వేసుకున్నాం కదా, ఇందులో ఇందులోనే మిరపకాయలు ఇట్లా చుంచి వేసుకోవాలి. లేకపోతే మిక్సీ పట్టేటప్పుడు మనకు మొత్తం మెత్తగా మిక్సీ కావన్నట్టు ఇవి మళ్ళీ ఇంతే పెద్ద పెద్దగా ఉండిపోతాయి. ఇట్లా చుంచి మనకి ఎన్ని అవసరమో అన్ని వేసుకోవాలి. అట్లనే ఉల్లిపాయ కూడా మిక్సీ మిక్సీలో వేస్తా. ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా చేస్తే ఏంటంటే పిండి అనేది కొంచెము మనకు గట్టిగా రాకుండా మెత్తగా వస్తుంది అన్నట్టు మనకు, అప్పుడు అవి కూడా బాగుంటాయి అన్నట్టు. ఇట్లా వేసుకుందాం. వీటిని అయితే మిక్సీ పడదాం. ఇట్లా అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసిన. ఎందుకంటే మనం ఉప్పు వేయకపోతే అంత చేదు అవుతుంది. ఎందుకంటే మనం మిర్చి పట్టినాం కాబట్టి మిర్చిలో కొంచెం ఉప్పు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నా. మిగతాది కూడా మిక్సీ పట్టేసి మీకు చూపిస్తాం. ఇందులో అయితే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసి తర్వాత ఎల్లిపాయలు కూడా వేసుకున్నా. ఇందులో కొంచెం ఉప్పు వేసి తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ పడతా. ఆ దాంట్లో మాత్రం ఎల్లిపాయలు అయితే వేయలేదు ఆ పిండిలో, ఇందులో వేస్తున్నా. ఇందులో వేసి మిక్సీ పడతానండి. జీలకర్ర అయితే కొంచెం ఎక్కువనే వేసిన, ఎందుకంటే దాంట్లోకి దాంట్లోకి వేయలేదు కాబట్టి దీంట్లో ఎల్లిపాయలు జీలకర్ర వేసిన.
ఇట్లయితే మిక్సీ పట్టేసిన. ఇదైతే ఎంత మంచి వాసన వస్తుందో, కొంచెం కొంచెం పక్కలకి అట్లనే ఉంది, ఉండని ఏం కాదు. ఇప్పుడైతే దీన్ని గిన్నెలో అయితే వేసేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి కలిపి ఇంకా పొయ్యి మీద పెట్టేసి గారెలు ఒత్తేసుకోవడమే. అయితే ఇప్పుడు దాంట్లో ఫస్ట్ దాంట్లో నేను వేయలేదు కదా, ఏది ఎల్లిపాయ జీలకర్ర వేయలేదు కదా, ఇంకా సెకండ్ దాంట్లో వేసిన కదా, ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి. నేను కలిపి ఇందులో కొత్తిమీర వేసిన తర్వాత మీకు చూపిస్తాను. గ్యాస్ అయితే వెలిగించి గిన్నె పెట్టేసుకున్నా, ఇందులో నూనె పోసి వేడి చేద్దాము. ఇక్కడేమో పిండి అయితే కలుపుకున్నా, ఇందులో కొత్తిమీర మాత్రమే వేసుకున్నా, కరివేపాకు అయితే దొరకలేదు నాకు. ఇంకా కరివేపాకు లేకుండానే నూనె అయితే వేడైంది. నేనైతే ఒక్కొక్కటి తీసుకుంటా అందులో వేస్తాను, మీరు చూడండి. ఓకేనా? కళ్యామాకు అయితే దొరకలేదు, మంచి పిండి కూడా మంచిగా మెత్తగా అయింది. ఇంకా నూనె వేడి కాలేదు, కొంచెం నూనె వేడైతే వెంటనే పైకి వస్తాయి. కళ్యామాకు ఉంటే మాత్రం టేస్ట్ మస్తు ఉండేది. కళ్యామాకు, ఉల్లాకు ఇవన్నీ వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. నాకైతే అవి దొరకలేదు, అందుకే మామూలుగా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వేస్ట్ కాకుండా అయితే వేసుకుంటున్నా. ఇంకా మళ్ళీ పారే బుద్ధి కాదు, ఎందుకంటే గారెలంటే ఇష్టం. అంత నీట్గా చేసుకున్న టేస్ట్ ఉండేయండి. కొంచెం అక్కలు ముక్కలే వేసుకోవాలి గారెలు, కొంచెం గట్టిగా కాల్చుకోవాలి, ఎందుకంటే మనకు రేపు తినడానికి కూడా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇవి కాలుతాయి, కా ఎర్రగా అయినాక తీసేద్దాం. ఇవి అతకకుండా ఒకదానికొకటి అతకకుండా మంచిగా మర్రేసుకోవాలి. కళ్యామాకుంటే మస్తు ఉండేది. కొంచెం మిరపకాయలు వేసినా కదా పచ్చగా కనబడతాయి. ఇలా పసుపు అయితే వేసుకోలేదు, ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయ పసుపు వేయకుండా ఏం కాదు. నా చేతులు ఉన్న నీళ్ళన్నీ అలా పడుతున్నాయండి, అందుకే టపటప సౌండ్ వస్తాను. ఓకే, ఇవి మొత్తం కాలిన తర్వాత మంచిగా రెడ్గా అయిన తర్వాత తీసేద్దాం, మీకు తర్వాత చూపిస్తాను. ఒక ఒకసారి అయితే తీసేసిన అండి గారెలు, ఇట్లా వచ్చినాయి. కళ్యామాకు ఉంటే మస్తు ఉండేది, కానీ లేదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే టేస్ట్ చూస్తా, ఎందుకంటే మనకు ఒకవేళ మళ్ళీ ఉప్పు కారం తక్కువ అయితే ఇప్పుడే ఇప్పుడే వేసుకోవచ్చు. అందుకే ఒకసారి టేస్ట్ చూస్తా. టేస్ట్ చూసి దానికి ఉప్పు పెడితే ఉప్పు, కారం పడితే కారం ఏదైనా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టేస్ట్ చూస్తే ఎట్లున్నాయో. ఒక కళ్యామాకు లేదా అంతే తప్ప అంత బాగానే ఉంటుందని అనుకుంటున్నా. ఓకే, మంచిగా ఉన్నాయి. ఉప్పు కూడా మంచిగా సెట్ అయింది. కారం కూడా ఇంతకుముందు కలిపినప్పుడు పచ్చి పిండిని తింటే కారం అనిపించింది. ఇప్పుడైతే నూనెలో వేయించేసినాం కదా, సూపర్ టేస్ట్ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో ఈ వీడియో ఇంతేనండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.
ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.